రాజమండ్రి శ్రీ వెంకటేశ్వర ఆనం కళాకేంద్రంలోని శ్రీ సర్వారాయ కళామందిరంలో సోగ్గాడు శోభన్ బాబు కల్చరల్ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యాన నిర్వహించిన సప్తస్వర మాలిక సంగీత విభావరి అందరినీ అలరించింది. స్థానిక శ్రీ వెంకటేశ్వర ఆనం కళాకేంద్రంలోని శ్రీ సర్వారయ కళామందిరంలో సోగ్గాడు శోభన్ బాబు కల్చరల్ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యాన నిర్వహించిన సప్తస్వరమాలిక సంగీత విభావరి అలరించింది. లయన్ రెడ్డి రాజు, కళారత్న నరవ గోపాలకృష్ణ, ఎరక కొండలరావు సౌజన్యంతో శోభన్ బాబు ఫ్యాన్స్ అధ్యక్షుడు దొండపట్టి సుబ్రహ్మణ్యం నిర్వహణలో జరిగిన ఈ సంగీత విభావరిలో ముఖ్య అతిథులుగా పివిఎస్ కృష్ణారావు, రాయుడు చంద్రకుమార్, మైలవరపు నాగేంద్ర ప్రసాద్, జీవి రమణ, ఆదిమూలం సాయిబాబా తదితరులు విచ్చేశారు. షేక్ మదర్షా అలీ, బర్రె సుబ్రహ్మణ్యం, సూర్యకుమారి, పద్మ, లలితకుమారి, సిహెచ్ లలిత, భారతి తదితరులు గీతాలు ఆలపించారు. టి వరప్రసాద్ వ్యాఖ్యాతగా వ్యవహరించారు. ఈ సందర్భంగా గాయని గాయకులను సత్కరించారు.
నేనే నమ్మలేకపోతున్నాను. ఆ తర్వాత నేను పాడేటప్పుడు మెళుకువలు చెప్పడము, బాలు గారు కావచ్చు, వేరే వేరే సింగర్స్ కావచ్చు, సుబ్రహ్మణ్యం గారు, అందరూ కూడా నాకు మెలుగు. ఆ తర్వాత జీవి రమణ గారు రాకా సంస్థ ద్వారా నాకు పరిచయం అయ్యారు. ఆయన ఏంటంటే he knows much అనమాట, చాలా బాగా తెలుసు ఎలా అనేది. కొన్ని మెళుకువలు కూడా నేను ఆయన దగ్గర కొన్ని నేర్చుకున్నాను. ఆయన కూడా నాకు ఒక విధంగా గురువు లాంటి వారే. సో మీ అందరి యొక్క మదిలో నేను ఉండము నా అదృష్టము.
సర్కిల్ ఈ మధ్యకాలం స్టార్ట్ అయింది కానీ శోభన్ బాబు ఆర్ట్స్ ఏమండి దాదాపుగా పదిహేను సంవత్సరాల నుంచి ఆయన మాకు పరిచయం అండి.
Soggadu Sri Sobhan Babu cultural friends circle.
అంతకుముందు శోభన్ ఆర్ట్స్ అప్పటికి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. ఈ మధ్యకాలంలో ఆయన దాదాపుగా నెలకొకటి చేస్తున్నారు. హరిగారు చెప్పినట్టు ఆయన అందరినీ కలుపుకుని ఇంట్రెస్ట్గా చేస్తున్నారు. ఆయన పాటలు అంటే చాలా ఇష్టం అండి ఆయన. తర్వాత పాటల మీద అవగాహన, శోభన్ బాబు గారి పాటలే కాదు ఏ పాట అయినా సరే అది ఏ సంవత్సరంలో వచ్చింది, the director ఎవరు, మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు, వెనకాల ఇన్ఫర్మేషన్ ఆయన దగ్గర ఉంటుందండి. అంత ఇంట్రెస్ట్ శోభన్ బాబు గారికి. సారీ, శోభన్ బాబు అనేస్తున్నాను, నా ఫోన్లో కూడా శోభన్ బాబు అని ఉంటుంది ఆయన నెంబరు.
పాడే నవక్రాంతికి రంగవల్లులు తీర్చి లోగిళ్లలో మగువలెదురేగిరి మా లక్ష్మికి, ముద్దబంతులు విరిసే సంక్రాంతికి మత్త కోకిల పాడే నవక్రాంతికి, గంగిరెద్దుల హొయలు హరిదాసు కీర్తనలు బుడబుడక్కులవాని ఢమరుక ధ్వనులు, ఏ వాడ చూసినా వేడుకల నిలయమే.
చేతుల చెరసాలలోన చేరని నన్ను చేరని.
చిలుకు బయట నీడలోన నిలువని, నన్ను నిలువని.
నీ అడుగులోన అడుగు వేసి నడవని. పచ్చి వెచ్చని వెన్నెలని.
ఈ చిలుకు బయట నీడలోన నిలువని.
అడుగు వేసి నడవని, నన్ను నడువని. ఈ మాయయేమో జాబిలి. విరహములోనే హాయేలను.
మాయయేమో జాబిలి,
ఈ మాయయేమో జాబిలి. బిడియం నలిగింది. నేడు నాలోన నీ చూపులే వింజామరలై వీచెనేడు నాలోన. అటు జాబిలి ఇటు నువ్వు. Hello, thank you, thank you.
Thank you sir.
ఓ చిన్నారి చెల్లి పెళ్లి జరిగింది, ఈ చిలకమ్మకు నాకు వరస కుదిరింది, వలపు పెళ్లి.
ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో సప్త స్వరమాలిక అనే కార్యక్రమం నిర్వహించబడింది. విచ్చేసిన కళాకారులకు, కళాభిమానులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమ నిర్వహణకి మా అలీ గారు పూర్తి సహాయ సహకారాలు అందించారు, ఆయనకు కూడా ధన్యవాదాలు. అలాగే రాయుడు గారు, జీవి రమణ గారు, ఆ తర్వాత శ్రీహరి గారు, బర్రీ సుబ్రహ్మణ్యం గారు విచ్చేసిన, అలాగే మా కసిరెడ్డి రాంబాబు గారు, మా ఆదిమూలం సాయిబాబు గారు, ఆయనకి ఎంత బిజీగా ఉన్నా సరే మా కార్యక్రమం తప్పక హాజరవుతారు, ఆయనకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత ఆనందంగా మూసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సంవత్సరంలో ఇంచుమించుగా ఇది పదమూడవ ప్రోగ్రాం. ఈ కార్యక్రమాన్ని సంతోషంగా ముగించడం జరుగుతుంది. అలాగే రేపు వచ్చే కొత్త సంవత్సరంలో కూడా మీరందరూ సహాయ సహకారాలు అందించాలని, ముఖ్యంగా మా గాయకులు గాయకులందరూ కూడా ఇచ్చేసి ఈ శోభన్ బాబు గ్రూపుని ఇంకా మంచి పొజిషన్లో తీసుకెళ్తారని కోరుకుంటూ సెలవు.